హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో కర్రీ వచ్చేసి ఎండు మెత్తళ్ళు అండి. ఎండు మెత్తళ్ళలో బంగాళదుంప వేసి కర్రీ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎండు చేపలు తినే వాళ్ళకి చాలా నచ్చుతుంది అన్నమాట. ఇది ఒకసారి తయారీ విధానం చూద్దామండి. ఇదిగోండి, బంగాళదుంప ఎండు మెత్తళ్ళు కర్రీ కోసం నేను తీసుకున్న పదార్థాలు. ఒకటే చిన్న ఉల్లిపాయ అండి, 4 పచ్చిమిర్చి చీలికలు, బంగాళదుంపలు అయితే 2 చిన్నవి, అంటే చిన్నవి కాదు మీడియం సైజు 2, టమాటా కూడా మీడియం సైజు 1. ఇవేమో కొద్దిగా ఒక చిన్న కప్పుడు తీసుకున్నాను నేను. ఎండు మెత్తళ్ళు ఇసుకుంటుందండి ఇవి, బాగా శుభ్రం చేసి కడగాలన్నమాట. 4-5 సార్లు ఇసుకపోయేలాగా వేడి నీళ్ళు వేసి కడిగితే త్వరగా క్లీన్ అవుతాయండి, బాగుంటుంది, బాగా క్లీన్ అవుతాయి. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను నేను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఎండు మెత్తళ్ళు కదండి, కొంచెం ఒక స్పూన్ ఉన్నర వేసాను నేను, కొంచెం ఆయిల్ పడుతుంది మరి దీని నీసువాసన రాకుండాను. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఎండు మెత్తళ్ళు వేపేసి తీసేసుకోవాలండి. ఆయిల్ హీట్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిందండి, వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి మనం. తీసేసిన తర్వాత ఉల్లిపాయలు వేసి వేపాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిద్దామండి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే చాలు, ఇంకా ఇవి తీసేయడమే. చూసారా, ఈ కలర్ వస్తే చాలు. ఇదిగోండి, ఈ కలర్ రావాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్ వేస్తాను నేను. నూనె వేడిగా ఉంది కాబట్టి ఉల్లిపాయలు త్వరగా ఎగిపోయాయి. నేను దుంపలు వేసేస్తున్నాను ఇందులోను. ఓకే అండి, ఇప్పుడు పసుపు సాల్ట్ కూడా వేసేద్దాం. ఇదిగో ఒక పావు స్పూన్ పసుపు, కూర రుచికి సరిపడా సాల్ట్. ఇందులో చింతపండు వేయరండి, దుంపల్లో చింతపండు వేస్తే బాగోదు, అందువల్ల నేను టమాటా తీసుకున్నాను.
ఇప్పుడు కారం కూడా వేసేస్తున్నాను. ఒక స్పూన్ వేస్తున్నానండి కారం. ఇది ఎండుమెత్తళ్ళు కదా, కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది, అందువల్ల ఒక స్పూన్ ఫుల్గా వేసేసాను. పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేస్తున్నాను. ఓకే, ఇవి వేగేటప్పుడే నేను టమాటా కూడా వేసేస్తున్నాను. ఇది కొద్దిసేపు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేద్దాం మనం. కొద్దిసేపు మగ్గనిస్తాను నేను, లిడ్ పెట్టేసి చూద్దామండి కర్రీ. ఇది కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు వాటర్ వేద్దామండి ఇందులోకి. ముక్కలు ములిగే వరకు వేస్తే చాలు. మంట హై ఫ్లేమ్లో పెట్టి ఇది కొంచెం వాటర్ తిరగబడిన తర్వాత అప్పుడు మీడియంలో పెడదాము. ఇదిగోండి వాటర్ తిరగబడింది కదా, ఇప్పుడు మీడియంలో పెడుతున్నానండి నేను. మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇది మళ్ళీ లిడ్ పెట్టేసి ఉడకనిద్దాం. దుంప ఉడికిన తర్వాత మనం ఏ పేస్ట్ తీసుకున్న ఎండు మెత్తళ్ళు ఇందులోకి వేయాలన్నమాట. చూద్దామండి కర్రీ. ఇదిగో ఉడికిపోయింది చూసారా దగ్గరికి. దుంప కూడా నేను కట్ చేస్తాను. ఇదిగో కట్ అయిపోతుంది, ఉడికిపోయింది. సో ఇప్పుడు మనము ఎండు మెత్తళ్ళు వేసేయాలి. వేపుకున్నాయి వేసేసి కూర అంతా కలిపేయండి. ఒక్క నిమిషం కూడా అక్కర్లేదు, అర నిమిషం అలా ఉంచితే ఈ ఎండు మెత్తళ్ళు ఆ కూర గ్రేవీ పీల్చుకుంటాయి. కూర అంతటికి పట్టేసి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఒక్క అర నిమిషం అలా ఉంచుదామండి సిమ్లోనే. చూద్దామండి కర్రీ. ఇదిగోండి అయిపోయింది. ఈ విధంగా ఇలా దగ్గరికి ఎగిరిపోవాలన్నమాట. ఇలా దగ్గరికి ఎగిరిపోతే ముక్కలకి అది ఇది బాగా పట్టి ఉప్పు కారము ఫ్లేవర్ అంతాను బాగుంటుంది. అంతే అండి, చాలా ఈజీ అనమాట. ఇందులో ఇంకేమీ వేయకూడదు, ఎందుకంటే కరివేపాకు కొత్తిమీర అవేమీ వేయకూడదు. ఎండుమెత్తళ్ళ టేస్ట్ వాటిని డామినేట్ చేస్తుంది. అందువల్ల ఎండుమెత్తల్లో కరివేపాకు కొత్తిమీర ఏమి వేస్తే బాగోదు. ఇది ఇలాగే బాగుంటుంది. అయిపోయిందండి, మనం డిష్ అవుట్ చేయడమే. Thank you. చాలా ఈజీ ఇది, ఎంత వంటలు రాని వారైనా ఈ విధంగా చూసి చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you.